నేను అంటే రెండు రాష్ట్రాల ప్రజలు 24 అవర్స్ బిగ్ బాస్నే చూస్తున్నారు కాబట్టి నేను అప్పుడప్పుడు చూస్తుంటాను. వీళ్ళందరూ టీవీలు కతక్కువ చూస్తారు, నేను అప్పుడప్పుడు చూస్తుంటాను. కానీ ఇంతకుముందు కూడా నేను ఏం చెప్పానంటే, ఎవరు విన్నర్ అని అడిగారు, ఆర్మీ పవన్ అని చెప్పేశానమ్మా. ఇది ఫిక్సింగ్, ఆర్మీ పవన్ లాస్ట్ కప్పు గెలుచుకొని బయటకు వస్తారని నేను చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
అసలు ఇప్పుడు ఫైనల్కి వచ్చేస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ మీకు?
ఇంకా సండే లాస్ట్ అయిపోతుంది.
ఉమ్, అవును.
కప్పు పట్టుకొని ఆర్మీ పవన్ గారు బయటకు వస్తారు.
ఉమ్.
అది దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను.
ఎందుకు తనుజ అంటున్నారు మళ్ళీ ఫస్ట్ ప్లేస్?
తనుజ, నేను ఆడపిల్లకి ఇచ్చినా, నేను తనుజకి వీళ్ళిద్దరికి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఒక ఆడపిల్లకి ఇచ్చినా కానీ మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఆడపిల్ల ఎందులో తక్కువ కాదు, మగపిల్లడి కంటే ఒక 10 అడుగులు ముందే ఉంటుందని కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. ఆల్రెడీ ఉండాలని కూడా మనం ఆమె గెలిచినా కానీ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అబ్బాయికి ఇస్తే, ఆర్మీ అబ్బాయి కాబట్టి ఇస్తే ఒక మంచిగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు మాటి వాళ్ళే అంత ప్లాన్ చేసి సోల్జర్ కళ్యాణ్కి ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
ఎవరు ఏంటి ఎవరికి
మాటి వాళ్ళు ప్లాన్ చేసి, బిగ్ బాస్ టీము ప్లాన్ చేసి సోల్జర్ కళ్యాణ్ని విన్నర్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
ప్లాన్ చేసి ఆయనకి ఇస్తారని అనుకుంటున్నారు.
ఆ, ఉమ్.
లేదు, ఏమైనా కానీ ఆర్మీ పవన్కే ఇవ్వాలి, లేకపోతే తనుజకి ఇవ్వాలి. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇచ్చినా మాకు హ్యాపీనే.
ఎందుకు వాళ్ళు డిజర్వ్డా? డిజర్వ్డా దానికి అర్హత ఉన్న వాళ్ళ?
అవును, నాకు
ఎందుకు మిగతా ఇప్పుడు ఇమాన్యుల్ ఉన్నాడు, ఇమాన్యుల్ కూడా బాగా ఆడతాడు కదా మళ్ళీ అట్లా మరి.
ఇమ్ము కూడా బాగా ఆడతాడు. నేను ఫస్ట్ నుంచి ఆర్మీ అని ఎందుకంటున్నానంటే నాకు ఆర్మీ వాళ్ళు ఇష్టం కాబట్టి చెప్పుకుంటూ వస్తున్నాను. ఆర్మీ అంటే ఒక దేశ నాయకుడు కాబట్టి, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే ఆర్మీ జవాన్లు కాబట్టి ఆయనకి ఇవ్వాలని అనుకుంటున్నాను, అంతే తప్ప.
ఇంతకుముందు ఇంతకుముందు పల్లవి ప్రశాంత్ కూడా అట్లే ఉన్నాడు, నేను రైతు బిడ్డ అని.
చూడండి, ఒకళ్ళేదో గడ్డి తిన్నారని చెప్పేసి అందరు తినరు, అందరు తినరమ్మా. ఎవరైనా సరే ఆయన జవాన్ కాబట్టి ఆయన పద్ధతులు ఆయనకు ఉంటాయి. ఇక్కడ అక్కడ హౌస్లో ఒకలాగా మాట్లాడి బయట ఒకలాగా మాట్లాడరు.
అప్పుడు జై కిసాన్ అన్నాడు, ఇప్పుడు జై జవాన్ అంటున్నాడు.
జై జవాన్ అంటే జై జవాన్కే ఇవ్వాలి, 100% ఆయనకే ఇవ్వాలి.
ఉమ్,
ఆయనకి ఇస్తే మనకి కొంచెము గర్వంగా ఫీల్ అవుతాము. ఎక్కడో దేశం కోసం వాళ్ళు మన కోసం పాటు అక్కడ ప్రాణాలు తీసుకుంటుంటే మనం ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాము, తిని కంటి నిండా నిద్రపోతున్నాము.
ఉమ్,
కానీ వాళ్ళు అక్కడ నిద్రపోతున్నారా? అలాంటిది నేను ఆర్మీ పవన్కే ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సంజన గారు టాప్ 5 డిజర్వా మేడం? సంజన గారు.
సంజన గారు ఏమో, సంజన గారి గురించి నాకు తెలీదు.
ఉమ్.
వీళ్ళిద్దరు ఇమ్ము గురించి, వీళ్ళ ముగ్గురు గురించి అయితే నేను చెప్తాను.